కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల్లో జ్వాలాతోరణం ప్రత్యేక ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈరోజు జ్వాలాతోరణం విశేషాలు తెలుసుకుందాం. Subscribe Chaganti Malathi Telugu.
జ్వాలాతోరణ సాంప్రదాయం అమల్లోకి రావడానికి వెనుక అనేకమైనటువంటి పురాణ గాథలున్నాయి. ఇవన్నీ కూడా శివపరమైనటువంటి వృత్తాంతాల్ని వివరిస్తూ ఉన్నాయి. కృతయుగంలో అమృతం కోసం దేవదానవులు క్షీరసాగరాన్ని మదించేటువంటి సమయంలో పాల సముద్రం నుంచి ముందుగా హాలాహలం పుట్టడం జరిగింది. లోకహితాన్ని కోరుతూ పరమశివుడు దాన్ని మింగుతాడు. అయితే దాన్ని పూర్తిగా మింగకుండా తన యొక్క కంఠంలోనే నిలిచి ఉంచుతాడు శివుడు. పార్వతి ఆ సమయంలో తన యొక్క భర్తకు ఎలాంటి హాని కలగకుండా హాలాహలాన్ని నుంచి క్షేమంగా బయటపడితే కుటుంబ సమేతంగా చిచ్చుల తోరణం కింద నడిచి వస్తానని పార్వతీదేవి మొక్కుకుంటుందట. శివుడు హాలాహలాన్ని కంఠంలో నిలుపుకున్నటువంటి రోజు కార్తీక పౌర్ణమిగా చెప్తూ ఉంటారు. అదే రోజు శివపార్వతులు కలిసి జ్వాలా తోరణం కింద నుంచి మూడుసార్లు చిచ్చులు దాటి వస్తారు. అప్పటి నుంచి శివాలయాల్లో జ్వాలాతోరణ ఉత్సవం జరపడం ఆచారంగా మారింది. జ్వాలాతోరణ వృత్తాంతాన్ని గురించి మరి ఒక పురాణ కథ కూడా చెప్తూ ఉంటారు. ఒకసారి రాక్షస సంహారం కోసం వెళ్ళినటువంటి పరమశివుడు ఏళ్లు గడిచినా కూడా కైలాసానికి తిరిగి రాలేదుట. దీంతో పార్వతి అనేక రకాలైనటువంటి ఆలోచనలతో సతమతమవుతూ ఉంటుంది. శివుడు లేని జీవితం వ్యర్థమని భావించి చితి పేర్చుకుంటుంది. అగ్నిలో దూకేందుకు సిద్ధమైనటువంటి సమయానికి శివుడు ప్రత్యక్షమవుతాడు. పార్వతి ప్రయత్నాన్ని అడ్డుకుంటాడు. చితిని జ్వాలాతోరణంగా మార్చి శివపార్వతులిద్దరూ విలాసహేళగా కింద నుంచి మూడుసార్లు ప్రదక్షిణ చేశారు. అప్పటి నుంచి జ్వాలాతోరణోత్సవం అమల్లోకి వచ్చినట్లుగా పురాణ కథనం వినిపిస్తోంది. కార్తీక మాసంలో జ్వాలాతోరణాన్ని దర్శించడం అనంతమైనటువంటి పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. జ్వాలాతోరణ ఉత్సవాన్ని దర్శించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయంటారు.